రేవంత్ రెడ్డి పరిపాలన ప్రజాస్వామ్య అంతనే ఘోరంగా తయారైంది నిన్న నిన్న నేను విప్పు జారీ చేయాలి ఆర్డీఓ ఆఫీస్ కూడా పోయేందుకు నాకు అనుమతి కమిషన్ ఆఫీస్ కూడా పోయేదంతకు అనుమతి అదే అమెరికాకు సంబంధించిన సిటిజన్షిప్ ఉన్న జాన్సీ గారిని ఆర్టీఓ ఆఫీస్ పోయి కమిషన్ ఆఫీస్ మున్సిపాలిటీలా బాల దగ్గరలోకి పోయి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తావు రెండు కోట్లు ఇస్తాం అంటే బావోలుగురు కూడా అప్పుడు పోలేదు భయభ్రాంతి చేసి ఎట్లా ఉంటే అంటే గతంలో ఏ నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు ఈక్వల్ ఇప్పుడు కేసవంతులు ఉన్నాయి ఈక్వల్ ఈక్వల్ గా ఉన్న కానీ ఎమ్మెల్యే కోటు చేసమానం ఉన్నప్పుడు కోటకు ఉపయోగించుకునే అవకాశం ఇక్కడ ప్రజలు గరువు పట్టణ ప్రజలు క్లియర్గా మాకు తొమ్మిది ఇచ్చారు వాళ్ళకి ఏడు ఇచ్చారు అంటే మేము మెజార్టీ ఉన్నాం ఈక్వల్ సరే ఎమ్మెల్యే ఓటు ఉపయోగించుకున్నది అంటే అది కానీ ఎంపీ కాబే గారు వరంగల్లా ఆమె అప్లై చేసుకున్నది వరంగల్ నా కోటకు కావాలని ఆవే పిటిషన్ పెట్టుకున్నది ఆ పిటిషన్ ప్రకారంగా ఆమె పిలిచినప్పుడు ప్రభావ స్వీకారం చేసినప్పుడు ఇవన్నీ కోర్టకు కనిపించామని క్లియర్గా వాళ్ళకు ఆధారించారు మూడు రోజుల బట్టి మేము ప్రయత్నం చేస్తున్నాం ఆర్డీఓ గారి దగ్గర కలెక్టర్ దగ్గర మున్సిపల్ కమిషన్ దగ్గర ఏమో ఓటర్ ఇక్కడ ఉపయోగించుకున్నదట దాని ఆధారం ఇవ్వండి అని మా కోర్టు వాళ్ళు అడుగుతున్నారు మూడు రోజుల బట్టి ఆధారాలు గుడిస్తుంది ఇలా ఓటేషన్ అది ప్రజాస్వామ్యం వేసినాక ఒక్కసారి ఆలోచించదు జనగవులా ఇద్దరు సమానంగా ఉంటే మామూలు గుంజి కాంగ్రెస్ పార్టీ వస్తే సమ్మానం వస్తే ఆడ టాస్లా వాళ్ళకి వచ్చింది తొరూల టాస్ చైర్మన్ వైస్ చైర్మన్ వాళ్ళకే వచ్చింది అంటే దీంట్లో కూడా ఈ టాస్ పెట్టే కాడ కూడా వాళ్ళ అభ్యర్థుల్ని పేర్లు రాసుకుని వాళ్ళే మొత్తం పెట్టినట్టే మాడతారు మళ్ళీ చూపెట్టు అంటే మా వాళ్ళు అడుగుతా కూడా చూపెట్టే పరిస్థితి లేదు నిర్ల దీక్ష చూపే పడుతుంది అంటే నాకు బాధ అనిపిస్తుంది ఒక పక్క ఏడుపు కూడా వస్తుంది ఏంటి ప్రజలు ఇంత ఇంత మాకు పట్టం కట్టిన తర్వాత ఎందుకు ఇట్లా చేస్తున్నది ప్రభుత్వం మరి అధికారులు ఇట్లా ఎందుకు చేస్తున్నారు నన్ను తీసుకొచ్చి నన్ను ఎందుకు తీసుకొచ్చింది ఇక్కడ పోలీస్ స్టేషన్ మా వాళ్ళు అందరినీ అరెస్ట్ చేసిన అడవులు ఆబ్జెక్షన్ చెప్పేటోళ్ళు మా చైర్మన్ గా నిలబడ్డ కుటుంబ సభ్యులందరినీ కూడా పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ లో పెట్టినట్టు మా మిస్సెస్ పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ చేసి పెట్టారు నిన్న నన్ను అడిగి రాకుండా చేశారు నేను తొర్రుల్లో నాకు ఇల్లు ఉన్నది నాకు ఆఫీస్ ఉన్నది నేను ఎప్పుడు తొరూలో పండుకుంటోంది మన తొర్రుల నన్ను ఉంటానంటే కూడా అని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు నర్సులో పెట్టుకు తీసుకొచ్చారు ఆడ జాన్సీ గారికి సిటిజన్షిప్ అమెరికాలో ఉన్నదా ఇక్కడ ఇల్లు లేదు ఏది లేదు తొర్రులు ఆమె బాధాపు ఉన్నదా అంటే ఎంత ఘోరం అండి నేను ఈ నలభై ఏదేళ్ళ రాజకీయాలలో ఇంత మోసం ఇంత దగ నేను ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి పిల్లలు కూడా ఇట్లా ప్రజాస్వామ్య విరుద్ధంగా ఎప్పుడు కూడా చేయలేదు కానీ ఇప్పుడు ఎందుకో ప్రజాస్వామ్య విరుద్ధంగా నాకు ఈ ఈ కక్ష సాధింపులు చేయటం వల్ల రాజకీయాల్లో ఉండాలన్నా తప్పుకోవాలన్నా ఏంది ఇంత గోస ఏందండి ప్రజలు నాకు పబ్బం కట్టారు పట్టం కట్టారు సర్పంచ్ ఎన్నికలల్లో మెజార్టీ సీట్లు ఇచ్చారు నేను నలభై ఆరు వేలతో ఓడిపోతే నాకు రెండు వేల లీడ్ ఇచ్చిన సర్పంచ్ ఎన్నికలు పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలని నన్నే గెలిపించారు ఏదైనా మున్సిపాలిటీ కూడా మెజార్టీ వచ్చింది ఇంత ప్రజాస్వామ్యంగా వచ్చిన దాన్ని ఇంత దౌర్జన్యంగా చేస్తా నాకైతే బాధ ఉన్నది నాకు ఏడ్ అసలు రాజకీయాల్లో ఉండాలా రాజకీయాల నుంచి తప్పుకోవాలా అనిపిస్తారు నాకైతే ఇంత ఇంత గోస ఇంత ప్రజాస్వామ్య విరుద్ధంగా చేస్తుంటే ప్రజలు పాపం సంతోషంగా ఉన్నారు కార్యకర్తలు కూడా రాత్రిం పాలు కష్టపడ్డారండి మా కార్యకర్తలు కష్టాలు చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తారు ప్రజలైతే కార్యకర్తలు రెండు రోజులు బట్టి భోజనం లేకుండా వేల మంది కార్యకర్తలు వచ్చి రాత్రి వాళ్ళు కష్టపడ్డదు నా కోసం నేను ఏం చెప్పాలి చెప్పాలి ఎట్లా ఏ విరుద్ధంగా చేస్తాడో నేను ఉండాలా పోవాలా నాకైతే బాధ ఉంటుంది దయచేసి ఏంది దౌర్జన్యం పోలీసు కూడా దయచేసి ఇట్లా చేయటం కూడా మంచిది కాదు కేసీఆర్ చూస్తే పక్క అభిమానం మహేంద్ర చూస్తే అభిమానం ప్రజలు కానీ ఇంత అరాచకా చూస్తుంటే నాకైతే చెప్పండి నా కార్యకర్తలకు ఏం జవాబు చెప్పుకోవాలి కార్యకర్తలకు నేను ఏం జవాబు చెప్పాలి బాబా తెగించి పనిచేసేది రోజులు